ఈ నెల 15వ తేదీన ఫాదర్స్ డే సందర్భంగా తిరుపతి, రాజమండ్రిలో ఫెర్టి 9 కొత్త బ్రాంచ్లు ప్రారంభిస్తున్నట్టుగా ఆ సంస్థ మెడికల్ డైరెక్టర్ డాక్టర్ జ్యోతి తెలిపారు. ఈ కార్యక్రమాలకు సినీ నటి సంగీత ముఖ్య అతిథిగా రాబోతున్నట్టుగా తెలిపారు. అత్యాధునిక పద్ధతిలో తక్కువ ఫీజుతో సంతానోత్పత్తి చికిత్స అందిస్తున్నట్టుగా డాక్టర్ జ్యోతి వివరించారు. ప్రపంచవ్యాప్తంగా ఐవీఎఫ్ రంగంలో వస్తున్న నూతన చికిత్స విధానాల్ని తమ ఆసుపత్రిలో ప్రవేశపెడుతున్నట్టుగా చెప్పారు. గతంలో కేవలం మహిళల్లో మాత్రమే సంతానం లేని సమస్య పూర్వం చాలా అధికంగా ఉండేదని, ఇప్పుడు చాలా చికిత్సలు అందుబాటులోకి వచ్చాయని, అందులో ఈ ఐవీఎఫ్ అనేది చాలా ఉత్తమమైనది అంటూ ఆమె చెప్పారు. అయితే పురుషుల్లో సైతం ఈ సమస్య పెరుగుతోందన్నారు. సంతానలేమితో బాధపడుతున్న వారు తమను సంప్రదిస్తే ఖచ్చితంగా పరిష్కారాన్ని చూపిస్తామన్నారు.
అత్యాధునిక టెక్నాలజీతో ఒక బేబీతో వెళ్ళాలనేదే ఫెర్టి 9 విజన్ అన్నమాట. మనకి పిల్లలు ప్రాబ్లమ్స్తో వచ్చి పిల్లలతో వెళ్ళాలి. సో ఈ టెక్నాలజీ అఫ్ కోర్స్ కొంచెము అడ్వాన్స్ టెక్నాలజీ. ఇప్పుడు ఆర్ఐ విట్నెస్ జిల్ట్రిక్స్ అనేది ఏపీ తెలంగాణ మొట్టమొదటిగా మేమే లాంచ్ చేసాం. బట్ స్టిల్ కాస్ట్ అనేది అఫోర్డబుల్లే ఉంది. ఎంత టెక్నాలజీ ఇంప్రూవ్ అవుతే కాస్ట్ మట్టికి అదే రీజనబుల్గా we have maintain the cost. In Ferty 9 Fertility Centre ఈ ఫాదర్స్ డే స్పెషల్గా Ferty 9 Fertility Centre NCL బ్రాంచ్లో సంగీత గారు సినీ యాక్ట్రెస్ వస్తున్నారు. అండ్ ఆండ్రో మ్యాక్స్ అనేది ఒక డిపార్ట్మెంట్ని లాంచ్ చేస్తున్నారు. రాజమండ్రి అండ్ తిరుపతి బ్రాంచ్ని ఇనాగ్రేట్ చేస్తున్నాం. ఈ హ్యాపీనెస్ కూడా మనం సొసైటీకి పంచుకోవాలి. అండ్ ఇంకా ఫర్టిలిటీ అన్నప్పుడు కాస్ట్ గురించి వరి అవుతారు. సో ఈ మంత్ మనము ఐవీఎఫ్ ప్రాసెస్ని 25% డిస్కౌంట్లో అనౌన్స్ చేస్తున్నాము. ప్లస్ ఆండ్రాలజీ డిపార్ట్మెంట్ లాంచ్ చేస్తున్నాం. It's a very very important day for us.